స్వామి వివేకానంద ఏకాగ్రత గురించి ఏ విధంగా తెలిపారో ఇవాళ మనం తెలుసుకుందాము. ఏకాగ్రత శక్తిని ఎలా పొందాలో బోధించే విజ్ఞాన శాస్త్రమే రాజయోగం. రాజయోగంలో స్వామి వివేకానంద రూపొందించబడిన విషయాలు ఇవాళ మనం చూద్దాము. మనస్సు శాంతితో ఏకాగ్రతతో ఉన్నప్పుడే మన శక్తి అంతా ఉత్తమ కార్యసాధనలో వినియోగించబడుతుంది. ఈ ప్రపంచంలో ప్రభవించిన ఉన్నతమైన కార్యశీలుర జీవిత చరిత్రలు కనుక మనం చదివితే వారంతా అసాధారణమైన స్థిరచిత్తులని మనం గ్రహిస్తాము. అనగా మన మనస్సును ఎప్పుడూ శిక్షణలో ఉంచాలి అని చెబుతూ ఉంటారు. నేను నా మనస్సును ఒక విషయంపై ఏకాగ్రత చేయాలి అనుకుంటే అది అక్కడికి వెళ్తుంది. నేను పిలిచిన తక్షణమే అది మరలా స్వతంత్రమవుతుంది. ధనార్జనలోనైనా, భగవతారాధనలో అయినా, మరే ఇతర కార్యక్రమంలోనైనా ఏకాగ్రత శక్తి ఎంత అధికంగా ఉంటుందో ఆ కార్యం కూడా అంత చక్కగా నిర్వహించబడుతుంది. మనస్సు ఎంత నిర్మలమైతే దాన్ని నిగ్రహించటం చాలా సులభమవుతుంది. మనస్సును నిగ్రహించాలనుకుంటే చిత్తశుద్ధికి తప్పకుండా ప్రాధాన్యత ఇవ్వాలని స్వామి వివేకానంద బోధించారు.